హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో semya upma ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక కడాయిలో 1 గ్లాస్ సేమియాలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. వీటిని చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్స్ ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకుని హై ఫ్లేమ్లో వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ అంతా ఇలా తెల్లిన తర్వాత వేయించుకున్న సేమియాలను వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మధ్య మధ్యన కలుపుకుంటూ హై ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఎగిరి పొడి పొడిగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకుని semya upma రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.